ధనస్సు రాశి కార్తీక మాసం అపారమైన ధనయోగం మరియు ఉన్నత స్థానం. గురుబలం పెంచి ఆర్థిక సమస్యలు తొలగించే మహాపరిహారం. నమస్కారం. ఆధ్యాత్మిక చింతనతో కూడిన ఈ ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. మనం అత్యంత పవిత్రమైన కార్తీక మాసంలో ఉన్నాం. ఈ మాసంలో చేసే ప్రతి పూజ, దానం సాధారణ రోజుల్లో చేసే వాటికంటే పదింతల ఫలితాన్ని ఇస్తుందని శాస్త్రం చెప్తుంది. ఈ శక్తివంతమైన మాసాన్ని ధనస్సు రాశివారు వారి జీవితంలో అత్యంత కీలకమైన అంశాలు, ఆర్థిక స్థిరత్వం మరియు వృత్తిలో ఉన్నత స్థానం సాధించడానికి ఎలా ఉపయోగించుకోవాలో ఈ వీడియోలో లోతుగా తెలుసుకుందాం. మీ రాశి అధిపతి అయిన గురుగ్రహం బృహస్పతి బలాన్ని పెంచి అపారమైన ధనయోగాన్ని పొందేందుకు కార్తీక మాసంలో చేయాల్సిన శక్తివంతమైన పూజలు, మంత్రజపం మరియు దాన ధర్మాలు. ధనస్సు రాశి స్వభావం, సమస్యలు మరియు గురువు ప్రభావం. ధనస్సు రాశి అంటేనే ధర్మానికి, జ్ఞానానికి, ఆశయాలకు ప్రతీక. మీ రాశికి అధిపతి గురువు బృహస్పతి. గురువు శుభాలను, ఐశ్వర్యాన్ని, ధర్మాన్ని, ఉన్నత జ్ఞానాన్ని ఇచ్చే గ్రహం. మీరు సహజంగానే ఆశావాదులు, న్యాయం, ఆధ్యాత్మిక పట్ల ఆసక్తి కలిగి ఉంటారు. అయితే ఎంత ప్రయత్నించినా కొందరికి ఎదురయ్యే ప్రధాన సమస్యలు ఉద్యోగంలో స్థిరత్వం లేకపోవడం, చేసిన కృషికి తగిన గుర్తింపు లేకపోవడం, ఆర్థికంగా ముందడుగు వేయలేకపోవడం. ఈ సమస్యలకు మూల కారణం మీ జాతకంలో గురుస్థానం బలహీనపడడం లేదా దాని బలం కొరవవడమే. గురువు జాతకంలో ధనస్థానం, భాగ్యస్థానం, కర్మస్థానం మరియు లాభస్థానంను పరోక్షంగా ప్రభావితం చేస్తాడు. అందుకే మన ప్రయత్నం కేవలం సంపాదించడం కాదు, గురుగ్రహాన్ని ప్రసన్నం చేసుకోవడం మరియు అతని బలాన్ని పెంచుకోవడం. కార్తీక మాసంలో గురువును బలోపేతం చేసే పూజలు. కార్తీక మాసం శివకేశవుల ఆరాధనకు ప్రసిద్ధి. ఈ మాసంలో చేసే ఆరాధన ద్వారా సాత్విక గ్రహమైన గురువు మరింత బలం పొందుతాడు. దీపారాధన. కార్తీక మాసంలో ప్రతిరోజు ఉదయం, సాయంత్రం తులసికోట వద్ద లేదా శివాలయంలో ఆవు నెయ్యి లేదా నువ్వుల నెయ్యితో దీపం పెట్టండి.
దీపం జ్ఞానానికి మరియు గురుబలానికి ప్రతీక. ముఖ్యంగా గురువారం రోజున దీపారాధన చేయడం అత్యంత శ్రేయస్కరం. విష్ణు సహస్రనామం. కార్తీక మాసం విష్ణువుకు అత్యంత ప్రీతిపాత్రమైనది. ప్రతిరోజు విష్ణు సహస్రనామం వినడం లేదా పఠించడం వల్ల గురుబలం అద్భుతంగా పెరుగుతుంది. ఇది అపారమైన ధనయోగానికి మార్గం సుగమం చేస్తుంది. తులసి పూజ. కార్తీక మాసంలో తులసి చెట్టుకు పసుపు, కుంకుమ, దీపారాధన చేయడం ద్వారా ఆర్థికపరమైన ఇబ్బందులు తొలగి స్థిరత్వం లభిస్తుంది. మహామంత్ర సాధన. ఓం బృహస్పతాయే నమః గురుబలాన్ని తక్షణమే పెంచి మీ జీవితంలో ధనయోగాన్ని, స్థిరత్వాన్ని ఇచ్చే శక్తివంతమైన మంత్రం ఓం బృహస్పతాయే నమః. ఈ మంత్రం యొక్క శక్తి: కార్తీక మాసంలో ఈ మంత్రం జపించడం సాధారణ రోజుల కంటే 1000 రెట్లు ఎక్కువ శక్తినిస్తుంది. ఈ మంత్ర సాధన ద్వారా మీ ఆర్థిక సమస్యలు పూర్తిగా తొలగిపోయి శుభాలు కలుగుతాయి. మంత్రం అర్థం: గురుగ్రహానికి మరియు దైవగురువు బృహస్పతికి నమస్కరిస్తూ వారి ఆశీస్సులు, జ్ఞానం మరియు సంపదను కోరుకోవడం. జపం చేయవలసిన విధానం. సమయం: ప్రతిరోజు ఉదయం స్నానం తర్వాత లేదా సాయంత్రం దీపారాధన తర్వాత. ఆసనం: పసుపు రంగు ఆసనంపై కూర్చోవడం శుభప్రదం. దిశ: తూర్పు లేదా ఉత్తరం వైపు ముఖం చేసి కూర్చోవాలి. సంకల్పం: జపం ప్రారంభించే ముందు ఈ కార్తీక మాసంలో నా గురుబలం పెరిగి ఉద్యోగ స్థిరత్వం, ధనయోగం కలగాలని మనస్ఫూర్తిగా సంకల్పం చెప్పుకోవాలి. కార్తీక మాస మహాదాన ధర్మాలు. తక్షణ ఫలితాల కోసం పరిహారం. మంత్రం కేవలం శక్తినిస్తుంది, కానీ దానం కర్మను శుద్ధి చేసి దైవ అనుగ్రహాన్ని త్వరగా పొందేలా చేస్తుంది. కార్తీక మాసంలో చేసే దాన ధర్మాలు మీ కర్మను తక్షణమే శుద్ధి చేసి ధనయోగాన్ని తెస్తాయి. శనిగలు మరియు పసుపు వస్త్రం దానం. గురుగ్రహానికి అత్యంత ప్రీతిపాత్రమైన శనిగలు మరియు గురుగ్రహం యొక్క రంగు అయిన పసుపు వస్త్రాలను గురువారం రోజున ఆలయ అర్చకులకు, అర్హులైన పండితులకు లేదా పేద విద్యార్థులకు దానం చేయండి.
ఇది ఉద్యోగంలో ప్రమోషన్, ఉన్నత స్థానం దక్కడానికి కీలకం. ఆమ్ల ఉసిరి దానం. కార్తీక మాసంలో ఉసిరికాయ దానం అత్యంత శుభప్రదం. ఉసిరి విష్ణు స్వరూపం. ఉసిరికాయలను ఆలయంలో లేదా పండితులకు దానం చేయడం వల్ల ఆర్థికంగా ముందడుగు వేస్తారు. అన్నదానం. కార్తీక సోమవారం. కార్తీక సోమవారాల్లో శివాలయాలలో లేదా పేదవారికి శక్తి కొలది అన్నదానం చేయండి. ఈ దానం అపారమైన ధనయోగాన్ని కలగచేసే అత్యంత శక్తివంతమైనది. ఒక చిన్న చిట్కా: కార్తీక మాసంలో ఆవులకు పసుపు అరటిపండ్లు తినిపించడం కూడా గురుబలాన్ని తక్షణమే పెంచుతుంది. శుభాలు ఫలితాలు. ధనస్సు రాశి వారు ఈ కార్తీక మాసంలో నియమనిష్టలతో ఈ పూజలు, మంత్రజపం, దాన ధర్మాలు క్రమం తప్పకుండా చేయడం వల్ల కలిగే శుభ ఫలితాలు ఇవి. ఉద్యోగంలో ప్రమోషన్. మీ కష్టానికి, జ్ఞానానికి గుర్తింపు లభిస్తుంది. ఉన్నత స్థానానికి వెళ్ళే మార్గం సుగమం అవుతుంది. పెట్టుబడులు, వ్యాపారాలలో లాభాలు. గురువు జ్ఞానాన్ని ఇస్తాడు. తద్వారా మీరు సరైన ఆర్థిక నిర్ణయాలు తీసుకుంటారు. ఆర్థికంగా ముందడుగు. స్థిరత్వం పెరుగుతుంది. అప్పులు తగ్గుతాయి. పొదుపు పెరుగుతుంది. అపారమైన ధనయోగం. భౌతిక సంపదతో పాటు మానసిక ప్రశాంతత, గౌరవం, ఉన్నత జీవితం లభిస్తాయి. గురుమంత్ర జపం. కార్తీక మాస దాన ధర్మాలు చేయడం వల్ల మీకు అపారమైన ధనయోగం కలుగుతుందని, జీవితంలో ఉన్నతమైన శిఖరాలను అధిరోహిస్తారని మేము నమ్ముతున్నాము. ఈరోజు నుంచే మీ మంత్ర సాధనను, దాన ధర్మాలను ప్రారంభించండి. మీ జీవితంలో మార్పును చూసిన తర్వాత తప్పకుండా కామెంట్ చేయండి. శుభం భూయాత్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.